అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
2025 జనవరి మాసం చివరగా మీనరాశి వాళ్ళకి వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి ఫలితాలు ఉంటాయి మరి జనవరి మాసంలో?
ముఖ్యంగా మీనరాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. అలాగే గురువు కూడా వీళ్లకు తృతీయ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. గురువు తృతీయ స్థానంలో సంచరించడం కారణం చేత వీళ్లకు కొంత పరంగా ధనపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, కొంచెం వెలితిగా ఉంటూ ఉంటుంది. అంటే సాటిస్ఫాక్షన్ ఉండదు. జీవితంలో ఎన్నో పనులు చేస్తూ ఉంటారు, కానీ దేంట్లో కూడా వీళ్లకు సంతోషం అనేటటువంటిది కరువైపోతూ ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఇబ్బందులు, కోర్టు సమస్యలతో ఇబ్బందులు, అనేక రంగాల్లో వృత్తి వ్యాపారాదుల్లో కూడా చాలా తెలియనటువంటి టెన్షన్స్, మానసిక ఒత్తిడి విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకున్నటువంటి మానసిక ఒత్తిడితో పాటు డబ్బులు లావాదేవీ ట్రాన్సాక్షన్స్ విషయంలో కూడా కొద్దిగా ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశం మీనరాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. వీళ్ళు చాలా మట్టుకు ఏంటి అంటే కష్టపడి పనిచేసేటటువంటి వారిలో మీనరాశి వారు ఒకరు. ఎవరిని ఏ మాట అనరు, చాలా సున్నితంగా ఉంటూ ఉంటారు, కైండ్ హార్టెడ్గా ఉంటారు.
కైండ్ హార్టెడ్.
కాకపోతే ఏంటంటే ఆశించినటువంటి ఫలితాలు మాత్రము ఉండవు. తద్వారా వీళ్ళు మానసికంగా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతవరకు మిశ్రమమైనటువంటి ఫలితాలను చెప్పుకోవచ్చు, కానీ అంత హై పొజిషన్ అని ఏం చెప్పుకోలేమండి వీళ్ళకు.
నిరుద్యోగులు, విద్యార్థులు వీళ్ళకి ఏం చెప్తారు గురుగారు? జాబ్ రాక చాలా నిరాశతో ఉంటూ ఉంటారు. మరి వీళ్ళు ఎంతకాలం వెయిట్ చేయాలంటారు వీరు? ఇంకా
ముఖ్యంగా నిరుద్యోగులు అన్నదానికి అర్థం ఏంటి అంటే గనక కష్టపడతారు, కాకపోతే ఆశించినటువంటి ఉద్యోగం దొరకదు. తద్వారా వీళ్ళు ఏంటి అంటే క్వాలిఫికేషన్ ఒకటి ఉంటుంది, చేసేటటువంటి ఉద్యోగం మరొకటిగా ఉంటుంది. అంటే సాటిస్ఫాక్షన్ ఉండదు. అయినా కుటుంబ విషయాలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా మైండ్లో దృష్టిలో పెట్టుకొని వాటికి సంబంధించినటువంటి ఏదో ఒక పనిని చేయాలి, మనం కష్టపడాలి, సంపాదించాలి, కుటుంబ భారాన్ని పోషించాలి అనేటటువంటి ఒక కోణంలో మాత్రమే ఉంటూ ఉంటారు ఈ మీనరాశి వారు ఎక్కువగా. అలాగే మీనరాశి వారు ముఖ్యంగా చాలా కష్టపడతారు, కానీ ఫలితం రాకపోవడంతో కొన్ని కొన్నిటికి అడ్జస్ట్మెంట్ అయిపోతూ ఉంటారు, కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు, అడ్జస్ట్మెంట్ అయిపోతూ ఉంటారు.
కాంప్రమైజ్.
వీలైనంత వరకు సర్లే మనకంటూ ఒక రోజు వస్తుంది కదా అని చెప్పేసి ఒక పర్టికులర్ డే కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మీనరాశి వారికి అదృష్టయోగం అనేటటువంటిది జూలై మాసంలో కలిసి వస్తుంది. జూలై మాసంలో వీళ్ళని కొట్టేటటువంటి వారు ఉండరు. ఇక జూలైలో వీళ్లకు మంచి లాభదాయకమైనటువంటి జీవితం ఉంటుంది. జూలై తర్వాత వీళ్ళు రాసి పెట్టుకోండి, జూలై తర్వాత మీనరాశి వారికి లావాదేవీల విషయంలో కానీ, పెట్టుబడి విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ అన్నింటిలో ఒక కొలిక్కి వచ్చేసి అన్నింటినీ కూడా చక్కదిద్దుకొని వాళ్ళు ఒక టాప్ పొజిషన్లో ఉంటారు. అది జూలైలో జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జూలైలో గ్రహస్థితులు అనేటటువంటి పూర్తిగా మార్పు చెందేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. తద్వారా మీనరాశి వారికి జూలై నెలలో చాలా అద్భుతంగా కలిసి వస్తుంది 2025.
శుభకార్యాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది గురుగారు, ఎంత సమయం పట్టవచ్చు అంటారు?
తప్పకుండా మీనరాశి వారు తమ ఇంటి యందు ఏదో ఒక శుభకార్యం చేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళని కలుస్తూ ఉంటారు, సలహాలు సూచనలు పాటిస్తూ ఉంటారు. చాలా లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడపాలి అనేటటువంటి ఆలోచన దృక్పథంతో ఉంటారు. వీళ్ళకు శుభకార్యాలు అనేటటువంటి ఈ జనవరి మాసంలో సంక్రాంతి తర్వాత తప్పకుండా చేసేటటువంటి అవకాశాలు. లేదు అని అంటే కనుక ఏదైనా గృహం కొనుగోలు చేసుకోవడం కానీ, అంటే బ్యాంక్ లోన్ తీసుకున్నా ఏది చేసుకున్నా గృహం కొనుగోలు చేసుకోవడం కానీ, లేదా బంగారం తీసుకోవడం కానీ ఏదో ఒక ఆస్కారం అయితే వీళ్ళ జీవితంలో ఏర్పడుతుందండి.
స్త్రీ సహకారం లేకుండా ఎవరు కూడా ఎక్కువ ఉన్నత స్థాయికి వెళ్ళలేరు. మరి ఒక స్త్రీ మూలంగా ఏదన్నా మంచి పరిణామాలు జరిగే అవకాశం కనిపిస్తుంది గురుగారు మీనరాశి వారికి?
ముఖ్యంగా మీనరాశి వారికి స్త్రీ సాంగత్యం అనేటటువంటిది తప్పకుండా ఉండే తీరుతుంది. స్త్రీ సాంగత్యంతో పాటు ఒక స్త్రీ వల్ల తప్పకుండా శుభము లాభం కలిగేటటువంటి యోగం కూడా వీళ్ళ జీవితంలో ఏర్పడుతుంది. Because మీనరాశి వారికి ఏంటి అంటే ఎప్పుడైనా చాలా మట్టుకు 90% మీనరాశి వాళ్ళు స్త్రీ వల్ల లాభం పొందుతారు. స్త్రీ వల్లనే లాభం పొందేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ మీనరాశి వారి యొక్క జాతకంలో ఉన్నాయి. కాబట్టి స్త్రీల వల్ల కొంచెం లాభం పొందేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఆ స్త్రీ ఎవరు అనేటటువంటిది దైవాధీనంలో అంటే ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ రిలేటివ్స్ కావచ్చు, భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఎవరైనా కావచ్చు.
కాకపోతే ఒక స్త్రీ ద్వారా కనుక వీళ్ళు తప్పకుండా జీవితంలో కొంతవరకు ముందుకు వెళ్ళే అవకాశం ఏర్పడుతుంది.
ఇక తప్పని పరిస్థితుల్లో ఏదన్నా ఇన్వెస్ట్మెంట్లు చేయాలంటే ఏదన్నా రంగాలు సూచించండి గురుగారు మీనరాశి వారికి.
మీనరాశి వారికి వాటర్ ప్లాంట్ అనేటటువంటిది కలుస్తుంది, నీళ్ళ వృత్తి అనేటటువంటిది కలిసి వస్తుంది. అలాగే వీళ్ళకు ఈ ఫిషింగ్కి సంబంధించినటువంటి మార్కెటింగ్ ఫీల్డ్ కలిసి వస్తుంది. ఈ చేపల పెంపకం కానివ్వండి, లేదు ఈ మార్కెటింగ్ ఫీల్డ్లో అమ్ముకోవడం కానీ, కొనుగోలు చేసుకోవడం కానీ ఇలాంటివి కలిసి వస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళకు వైద్య వృత్తి కలిసి వచ్చేటటువంటి రంగం, మెడికల్ షాప్స్ కానివ్వండి, ఫార్మర్స్ కానివ్వండి, ఫార్మాసిటీలు పెట్టడం కానీ ఇలాంటివి కలిసి, అంటే ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం కానీ ఇలాంటివి కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకు కిరాణా రంగం కలిసి వస్తుంది, పాల ఉత్పత్తి కేంద్రాలు కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటుందండి వీళ్ళకు.
అనుకోని ప్రయాణాలు కొంతమందికి లాభదాయకంగానే ఉంటాయి. సో అన్ఎక్స్పెక్టెడ్గా మరి అలాంటి పరిణామాలు ఏమన్నా కనిపిస్తున్నాయి గురుగారు వీళ్ళకి?
వీళ్ళకు అనుకోనటువంటి ప్రయాణాలు అయితే ఏమీ కనిపించడం లేదండి. కాకపోతే ఇప్పుడు ఈ మాసంలో అయితే మాత్రము కొంచెము సాఫ్ట్గానే ఉంటారు, తమ పని తాము చేసుకుంటూ ఉంటారు, ఇంటికి పట్టున వచ్చేస్తూ ఉంటారు. అంత పెద్ద చెప్పుకోదగ్గటువంటి అంశాలు ఈ మాసంలో అయితే లేవు. మళ్ళీ ఫిబ్రవరి లేదంటే మార్చి మాసంలో గ్రహాల యొక్క అనుకూలాన్ని బట్టి మళ్ళీ మార్పు చెందేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
సినీ రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎట్లా ఉండబోతుంది గురుగారు? కొంత ఫేమ్ కోసం చూస్తూ ఉంటారు.
ముఖ్యంగా సినీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రాబోయేటటువంటి ఈ మాసం అయితే అంత చెప్పుకోదగ్గటువంటి మాసం అయితే కాదు.
కాకపోతే ఏంటంటే ఆపర్చునిటీ, అవకాశాలు చిన్న చిన్నగా వస్తూ ఉంటాయి. దాన్ని సక్రమమైనటువంటి మార్గంలో నిలదొక్కుంటే కనుక మంచి లాభాలను, సత్ఫలితాలను పొందేటటువంటి అవకాశం ఉంటుంది. సినీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు అంత చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఈ మీనరాశి వారికి ఏమీ కనిపించడం లేదండి.
విద్యార్థుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనే కల ఏదైతే ఉందో అది నెరవేరే అవకాశాలు?
తప్పకుండా అండి. విద్యార్థులకు మాత్రం విదేశీ ప్రయాణం సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుంది. Because ఏంటి అంటే మీనరాశిలో ప్రస్తుతానికి ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు ఏంటి అంటే ఒక చోట నిల్చోరు. వాళ్ళకి తప్పకుండా విదేశీ ప్రయాణం ఏర్పడడం కానీ లేదా స్థానచలనం జరగడం కానీ ఏదో ఒకటి మాత్రం జరుగుతూ ఉంటుంది. కాబట్టి విదేశీ ప్రయాణం పెట్టుకుందామనుకునేటటువంటి వారికి ఈ మాసం చాలా అనువైనటువంటి మాసం అని చెప్పుకోవచ్చు.
ఏలినాటి శని ప్రభావంతో ఉన్నారు కాబట్టి ఏదన్నా మంచి రెమెడీ సజెస్ట్ చేయండి గురుగారు మీనరాశి వారికి.
మీనరాశి వారికి ఒక శనిమాల చెప్తాను, ఆ శనిమాల ధరించుకోండి. అలాగే శనిమాల ధరించుకోవడంతో పాటు శనికి సంబంధించిన బీజాక్షరాలు ఇస్తాను. ఆ బీజాక్షరాలు ఎందుకంటే మళ్ళీ వీళ్ళకు 5 సంవత్సరాల వరకు ఏలినాటి శని ప్రభావం ఉంటుంది కాబట్టి 5 సంవత్సరాల వీళ్ళ గడ్డు కాలం కాబట్టి ఈ 5 సంవత్సరాల వరకు బీజాక్షరం ఇస్తాను, ఒక శనిమాల ఇస్తాను. దాని ద్వారా వాళ్ళు జపం చేసుకొని వాళ్ళు శని యొక్క బాధ నుండి విముక్తి పొందేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
మీనరాశి వారికి దైవారాధన విషయంలో ఏదన్నా మంత్రం చెప్తారా గురుగారు?
మీనరాశి వారికి శని బాగాలేదు కాబట్టి శనికి సంబంధించినటువంటి నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రం చదువుకుంటే సరిపోతుందండి. అయితే ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు రాబోయేటటువంటిది సంక్రాంతి 2025 కాబట్టి ఈ సంక్రాంతిలో కీడు దినాలు కూడా చాలామందికి ఏర్పడుతూ ఉంటాయి. ద్వాదశ రాసుల రీత్యా బాగున్నా బాగా లేకపోయినా కొన్ని కొన్ని రాసుల వారు తప్పకుండా దైవారాధన చేసుకోవడం చాలా ముఖ్యము. మీ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా చేసుకోవాలంటే శివుడికి సంబంధించినటువంటి ఆర్ద్రాభిషేకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. లేదు అని అనుకుంటే గనక ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా తప్పకుండా శివశక్తి లింగం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ శివశక్తి లింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని తప్పకుండా ఆ శివశక్తి లింగానికి ప్రతి నిత్యము ఉదయము లేచిన వెంటనే స్నానం ఆచరణ చేసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ ఆ శివశక్తి లింగానికి వీలైతే ఆవు పాలతో, లేదు అని అంటే కనుక మంచి గంగ నీళ్లు తీసుకోండి, లేదా ఫ్రెష్ వాటర్ తీసుకొని దానికి అభిషేకం చేస్తూ ఉండండి. అభిషేకం చేసినటువంటి జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించడం వల్ల ఆయా రాసుల వారికి తప్పకుండా శుభము లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే కనుక శివారాధన ఎక్కడనైతే నిరంతరము కొనసాగుతుంటుందో వాళ్లకు గ్రహ సంచారం అనేటటువంటిది పాజిటివ్లోకి మారేటటువంటి అవకాశం ఉంటుంది. జాతకం ఎంత నీచంగా ఉన్నా కానీ శివుడి యొక్క ఆరాధన వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అది కూడా శివశక్తి లింగం తీసుకోండి. శివశక్తి లింగం అంటే అర్థం ఏంటి అంటే గనక శివలింగ ఆకారంలో ఉన్నటువంటి స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. దానిపైన శ్రీయంత్రం ఉంటుంది. ఆ శివలింగం యొక్క పిండం పైన ఈ యొక్క శ్రీయంత్రం అనేటటువంటిది చెక్కింది ఉంటుంది. ఆ శివశక్తి లింగానికి గనక ఎవరైతే ఏ నక్షత్రం వాళ్ళు ఏ రాశి వాళ్ళైతే దానికి నిరంతరం అభిషేకాది క్రతువులు చేస్తారో, ముఖ్యంగా ఎవరు చేస్తారు? ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, జాతకం నీచంగా ఉన్నటువంటి వారు, రాశి ప్రభావాలు గ్రహ సంచారం బాగా లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివార్చన చేసుకోండి. తద్వారా మీకు శుభము లాభం కలుగుతుంది. ఈ యొక్క రాశి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క శివారాధన చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభము లాభంతో పాటు ఆ శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.